465వ నామము కాంతిమతి. ఓం కాంతిమత్యై నమః. మిక్కిలి కాంతి కలిగిన తల్లి ఆమె. మతి అంటే మనసు, అంతా ప్రకాశమే, అంతా జ్ఞానమే, అంతా కాంతి, అణు అణువున కాంతులు వెదజల్లుతూ ఉండేటువంటి తల్లి కాంతిమతి. కాంతే స్వరూపముగా కలిగిన తల్లి అమ్మ ఇచ్ఛాశక్తి స్వరూపిణి. ఇచ్ఛాశక్తి స్వరూపిణి అంటే పరమాత్మ యొక్క అహమనే స్పందన అమ్మ. పరమాత్మ అహం అంటే నేను అనే, పరమాత్మలో నేను అనేటువంటి ఇచ్ఛాశక్తే అమ్మగా ఉన్నది. ఆ అమ్మే శివ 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 అంటే శివ అంటే శివుడు, శివ అంటే అమ్మ. అలాగే ఆ శివుడు ధ్యానమూర్తిలో ఉంటే ఈ శివ శివ అమ్మ, ఆ అమ్మ యొక్క చైతన్యము ఆయనలో చేరితేనే ఆయనలో కదలిక, సృష్టి, స్థితి లయాలు జరుగుతాయి. ఆ కాంతి అమ్మ ఆయనలో చేరితే ఈ కాంతిమతి ప్రకాశము కలుగుతుంది, ఆయనలో స్పందన వస్తుంది. అదే కాంతి, కాంతిమతి అని పరమాత్మ యొక్క అహం అనే స్పందనే కాంతి. అమ్మ అమ్మ కాంతిమతి అన్నారు. ఇలా అటువంటి కాంతిమతి అయినటువంటి అమ్మని మనము మమ్మ మాకు నీ కాంతిని మా మీద ప్రసరింప చెయ్యమ్మా, ఆ కాంతి ప్రసరించితే మాలో జ్ఞానాన్ని వెల్లి విరుస్తుంది, జ్ఞానాన్ని వెల్లి విరిసేటట్లు చెయ్యి తల్లి అని ఆ కాంతిమతికి మనము నమస్కారం చేసుకుందాం.